Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point four G version eight seater vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది ఆరు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఆ ఫ్రంట్ గ్లాస్ కూడా స్క్రాచెస్ పడడం వల్ల స్క్రాచెస్ పడడం వల్ల అయితే చేంజ్ చేసినారు. మిగిలినది మొత్తం ఒరిజినల్ అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే మూడు టైర్లు వచ్చేసి కొత్త టైర్లు అయితే ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదు భయ్, భయ్ ఆగాదు. చూసుకోవచ్చండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ యొక్క సెట్ మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. బానెట్ పట్టి చూసుకున్నా కానీ కంపెనీ ఇచ్చిన బానెట్ పట్టి అయితే ఉంది, చూసుకోవచ్చు. రేడియేటర్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్లో, చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ అవుతుంది వెహికల్కి. చూసుకోవచ్చండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ ఒక స్టాండింగ్ చూసుకున్నా కానీ చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ ఒక స్టాండింగ్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు అండి వెహికల్కి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre position అయితే ఉందండి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తానండి, చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క డోర్ సీల్డ్ అయితే ఉందండి.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టము చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, ఒకటి ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్స్, మొత్తం మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అవైలబుల్ అయితే ఉంటాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై మూడు వేల తొమ్మిది వందలు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే, సీట్స్ చూసుకున్నట్లయితే కంపెనీ ఫిటెడ్ సీట్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. Seven plus one eight seater vehicle అండి. Seven plus one eight seater vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్, చూసుకోవచ్చండి. సెంట్రల్ ఏసీ కూడా అవైలబుల్ ఉంది. ఇది స్టెప్నీ టైర్ అండి. స్టెప్నీ టైర్ అయితే యూజ్ చేయలేదు, కానీ ఇప్పుడు ఏదో వేయడం అయితే జరిగింది. ఈ టైర్ తీసేసి వెనకాల ఏదో వేసినారండి వెహికల్కి. టోటల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఇక్కడ డిక్కీ మాత్రం డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. ఇది కూడా Toyota Innova Crysta two point four G version variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అయితే ఉంది వెహికల్. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క సీల్డ్ అయితే అవైలబుల్ అవుతుంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఈ టైర్ చూసుకున్నట్లయితే కంపెనీ చూసిన టైర్ టైర్ అండి ఇది. ఇది చూసుకున్నట్లయితే ఒక thirty to forty percent thirty percent tyre position అవుతుంది ఇది. చూసుకోవచ్చండి. లేబుల్స్, స్టిక్కర్స్ అవి ప్రతిదీ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఇటువంటి వెహికల్స్ అయితే చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. పక్కన భయ్యా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point four G version, రెండు వేల పంతొమ్మిది ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు కావాలంటే ఫోన్ చేయండి, నేను ట్రాక్ కూడా పంపిస్తాను. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది, అది కూడా స్క్రాచెస్ పడడం వల్ల చేంజ్ అయిందండి. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి కొత్త టైర్లు అయితే వేయడం జరిగిందండి. స్టెప్ అయితే యూజ్ చేయలేదు. అది బ్యాక్ సైడ్ వేసి అది స్టెప్ బ్యాక్ సైడ్ టైర్స్ అయితే వేసి ఒక టైర్ అయితే కంపెనీ చూసింది, ఇంకోటి వచ్చేసి స్టెప్నికి అయితే యూజ్ అయితే యూజ్ అయితే చేయడం జరుగుతుంది వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే two air bags, three air bags అయితే ఉంటాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదిహేను లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదహైదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.